అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారి బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత కొన్ని రోజులుగా యోగీశ్వర్ల సందేశాలు చెప్పుకుంటున్నాం. దాంట్లో భాగంగా కబీర్ యొక్క సందేశం అది చెప్పుకుంటున్నాం. ఆయన ఏమన్నారంటే, మరణించక ముందే మరణిస్తే అమరత్వం పొందుతారు అని చెప్పడం జరిగింది. మరి నిజంగా ఏ మానవుడైనా సరే చివరికి సాధించవలసింది, పొందవలసింది అదే. అంచేత ఆ ప్రయత్నమే మనమంతా చేస్తున్నాం. మరి మరణించక ముందే మరణించాలి అంటే జ్ఞానం పొందాలి, మూడో కన్ను తెలుసుకోవాలి తెరుచుకోవాలి, లేదంటే మరణించాలి. మరణించిన తర్వాత జరిగేది తెలుసుకోవాలంటే మరణించాలి. అంచేత మరణించిన తర్వాత జరిగేది తెలుసుకోగలిగితే పొందే లాభాలు ఏమిటో మనం తెలుసుకున్నప్పుడు, ఆ మరణించిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి మనం చాలా ఆసక్తి చూపిస్తాం, గట్టి ప్రయత్నం కూడా చేస్తాం. ఊరికే ఏదో ఆషామాషి ప్రయత్నం చెయ్యం, గట్టి ప్రయత్నమే చేస్తాం, సాధిస్తాం కూడా. అరే ఇన్ని లాభాలు ఉంటే ఎందుకు సాధించాం, ఎందుకు సాధించకూడదు? జ్ఞానం పొందే ప్రయత్నం చేస్తాం, మనం మూడో కన్ను కూడా సంపాదించుకునే ప్రయత్నం చేస్తాం. ఎన్ని సాధించాలి అంటే తీవ్ర సాధన అండి, అంతకన్నా ఇంకేమీ లేదు.
ఏ మాత్రం మనకు అవకాశం ఉన్నా, ఖాళీ దొరికినా ఆ తీవ్ర సాధన చేసే ప్రయత్నం చేస్తాం. చేసినది వృధా ఎందుకు పోతుందండి? కష్టపడిన దానికి ఫలితం ఎందుకు రాదండి? సాధిస్తాం. చేసే కొద్దీ ప్రకృ మొదట్లో కొంచెం ఇబ్బందులు అయ్యేటువంటి ఎదురవుతే అవ్వచ్చు, కానీ మన పట్టుదల వదలకపోతే ప్రకృతి యొక్క సహకారం లభించి ఖచ్చితంగా సాధించగలుగుతాం. Patriji అనేవారు ఈ జన్మే ఆఖరి జన్మ చేసుకోవాలని. ఆయన అంటారు కానీ అది సాధ్యమా అని అనిపిస్తుంది అందరికీ. కానీ మనలో పట్టుదల ఉంటే ఎందుకు సాధ్యం కాదు? సాధ్యమే. అంచేత మరణించిన తర్వాత జరిగే తెలుసుకుంటే, ముఖ్యంగా ఈ జీవితం జరిగే ఈ జీవితం కల లాంటిదే అన్నది అవగాహన కలుగుతుంది. అంచేత ఆ కళల గురించి మనం తెలుసుకుంటున్నాం. ఈ కళల ద్వారా అసలు చాలామంది సందేహం, కళలు ఎందుకు వస్తాయని. కానీ ప్రకృతిలో ఉన్న ఈ ఏర్పాటు దేనికోసము అంటే మనకి రెండు పాఠాలు, రెండు రకాల పాఠాలు, జీవిత పాఠాలు బోధించడానికి. అవేమిటి అంటే, ఒకటి పచ్చి నిజము, రెండు పరమ సత్యము. పచ్చి నిజము, పరమ సత్యం. పరమ సత్యం. పచ్చి నిజం గురించి తెలుసుకున్నాం. జరుగుతున్నదంతా కళ్ళాంటిది అని ఆ పచ్చి నిజం చెప్తూ ఉంటుంది. పరమ సత్యము అంటే ఉపనిషత్తులో చెప్పబడింది. ఏంటంటే అది రాసుకోండి, యదృశ్యం తన్నశ్యం.
అంటే ఏది కనిపిస్తుందో అదంతా నశించిపోయేదే అన్న విషయాన్ని బోధిస్తుంది కళ్ళు. మీరు చూడండి, కళ్ళు కనిపిస్తాయి, ఎన్నో కనిపిస్తాయి. కళ్ళు తెరవగానే ఒకటి ఉండదు. ఈ సృష్టిలోని ఈ రహస్యాన్ని కళల ద్వారా కూడా ప్రకృతి మనకి బోధిస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఏది కనిపిస్తుందో అదంతా నశించిపోయేదే. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఏది శాశ్వతంగా ఉంది? ఏది శాశ్వతం కాదు. ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులు అన్నీ పుడుతున్నాయి, పెరుగుతున్నాయి, చివరికి నశించిపోతున్నాయి. ఆ ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశుల్లో మానవ జాతి కూడా ఉంది. కాబట్టి మీ తండ్రులు, మీ తాతలు, ముత్తాతలు వాళ్ళని చూస్తే ఇది మనకు అర్థమవుతుంది. ఎవరున్నారు? ఉన్నారు ఒకప్పుడు, మళ్ళా అదృ అదృశ్యమైపోయారు. ఒకప్పుడు కనిపించారు, ఇప్పుడు లేరు. అలాగా తాతలు ముత్తాతలే కాదు, మనం జీవిస్తూ ఉండగానే భార్యలు కోల్పోయిన వాళ్ళు ఎంతమంది లేరండి? భర్తని కోల్పోయిన వాళ్ళు ఎంతమంది లేరండి? పిల్లల్ని కోల్పోయిన వాళ్ళు ఎంతమంది లేరండి? నిన్నటిదాకా ఉన్నారు, ఇవాళ లేరు. ఆశ్చర్యం ఇది. ఇది ఎందుకు తెలుసుకోవాలి? ఈ పాఠం ఎందుకు నేర్పుతుంది ప్రకృతి?
ఇవన్నీ కూడా ఉంటాయి అనే భ్రమలో ఉంటాం మనం. ఇవన్నీ శాశ్వతం. ఎన్ని నాయి, ఎన్ని మాయి, నా వాళ్ళు మా వాళ్ళు ఏది ఉండదండి. ఎందుకు తెలుసుకోవాలి? రైటే, ఉండదు, ఉన్నంతకాలం ఉంటాం కదా అని అంటారు. ఉండండి, తప్పేం లేదు, అనుభవించండి, చేయండి. కానీ ఎందుకు ఉంటున్నాం? ఉన్నప్పుడు తప్పులు పాపాలు, వాటి కోసం తప్పులు పాపాలు చేయకూడదు, అధర్మంగా వ్యవహరించకూడదు, సృష్టి విరుద్ధంగా వ్యవహరించకూడదు. అది తెలుసుకోవాలి ముందు. అధర్మ సంపాదన అంతా సంపాదిస్తున్నారు, ధర్మంగా ఎవరు సంపాదించట్ల. తర్వాత దాని ఫలితాలు ఎంత దారుణంగా ఉంటాయో అర్థం కావట్లేదు. ఏమండి, శాశ్వతంగా ఉండేదానికోసం ఎంత కష్టపడినా పర్లా, కానీ అదృశ్యమైపోయే వాటి గురించి ఎందుకు కష్టపడ్డాం? ఎందుకు అధర్మంగా సంపాదించడం? ఎందుకు పాపాలు మూట కట్టుకోవడం? ఉండే దాని గురించి ఆలోచించండి. నశించిపోయే శరీరం దేనికిది? ఉండే వాటిని తెలుసుకోవడానికి, ఉండే దాన్ని పొందడానికి. ఉండేది ఆత్మ, ఉండేది జ్ఞానం, పొందేది జ్ఞానం. అంచేత ఇది తెలుసుకోవడానికే ఈ కళలు. కలలో పెద్ద మహారాజు పెద్ద కోట కట్టాడు, ఒక్కసారి అదృశ్యమైపోద్ది. ఇలా చనిపోగానే అన్నీ పోతాయి, చూసుకోండి కావాలంటే.
కలలా ఉందే అనిపిస్తుంది. అప్పుడు బాధపడతారు, అనవసరంగా ఎన్ని తప్పులు చేశాను, ఎన్ని పాపాలు చేశాను, చేయకుండా ఉండవలసిందే అని అనుకుంటాం. అది తెలియపరచడానికి ఈ కళ్ళండి. ఈ పరమ సత్యాన్ని, సృష్టిలో ఉన్న సత్యం గుర్తెట్టుకోండి, పరమ సత్యం. Patriji గారు పరమ సత్యం అన్నారు, ఇక తిరుగులేని సత్యం అన్నారు. ఇది ఇది తెలుసుకోవాలనే ఈ రెండూను. చేత గుర్తుపెట్టుకోండి, ఎంత అద్భుతమైన సందేశం ఇచ్చారు Patriji గారు. చాలా మందికి అర్థం కాదు కళ్ళు ఎందుకు వస్తాయి, కళ్ళ మీద మూఢనమ్మకాలు ఉన్నాయి. కొన్ని కళ్ళు సంతోషం కలిగించవచ్చు, కొన్ని కళ్ళు విచారం కలిగించవచ్చు, కొన్ని కళ్ళ వల్ల భయాలు పొందొచ్చు. స్పష్టంగా చెప్పారు Patriji గారు, కళలు అన్నవి సృష్టిలో ఉన్నటువంటి పచ్చి నిజాన్ని, పరమ సత్యాన్ని బోధించడానికే ఈ కళలన్నవి ఏర్పాటు చేయబడింది. ఎందుచేతంటే మూర్ఖ మానవుడు, బుద్ధి లేని మానవుడు ఇదంతా నిజమనుకుంటూ, శాశ్వతం అనుకుంటూ, నేను ఏదో శాశ్వతంగా ఉంటాను అనుకుంటూ, ఇవన్నీ నావి నావి అనుకుంటూ, వీళ్ళంతా నా వాళ్ళు అనుకుంటూ, వాళ్ళు వేరు వీళ్ళు వేరు, ఆ జంతువులు వేరు, ఆ కోళ్ళు వేరు, ఆ మేకలు వేరు అనుకుంటూ ఎన్ని చెయ్యకూడని పనులు చేస్తున్నారండి. అదృశ్యమైపోయే వాటి గురించి, నశించిపోయే వాటి గురించి ఎన్ని చెయ్యకూడని పనులు చేస్తున్నారు. ఆశ్చర్యమండి.
విచిత్రం ఏంటంటే ప్రతిరోజు వస్తూ ఉంటాయి ఈ కలలు, పుట్టినప్పటి నుంచి వస్తాయి. కానీ ఈ రెండు విషయాలు మనం తెలుసుకోలేకపోతున్నాం. ఈ పచ్చి నిజము, పరమసత్యం. రోజు కలలు వస్తున్నా ఈ రెండు విషయాలు తెలుసుకోలేకపోతున్నాం. ఈ జరుగుతున్నదంతా కల లాంటిదే అని, ఏది కనిపిస్తుందో అదంతా నశించిపోయేదే అన్న విషయాన్ని తెలుసుకోలేకపోతున్నాం. చూడండి, మన బుద్ధి ఎంత బాగా పనిచేస్తుందో దాన్ని బట్టి అర్థం చేసుకోండి. అందుకే మొదటి నుంచి చెప్తున్నాను, బుద్ధి వికసింప చేసుకోవాలి, జ్ఞానం ఉదయింప చేసుకోవాలి. ఎవడైనా సరే ఈ ప్రయత్నం చేసిన వాడు గొప్పవాడండి. డబ్బు లక్షలు కోట్లు సంపాదించిన వాడు గొప్పవాడు కాదు. జీవితంలో ఈ రెండు అవగాహన చేసుకుని దానికి అనుగుణంగా జీవించేవాడు చాలా గొప్పవాడు అవుతాడు, చాలా గొప్ప స్థితి పొందుతాడు. జీవితంలో తెలుసుకోవాల్సింది తెలుసుకున్నవాడు అవుతాడు, సాధించవలసింది సాధించిన వాడవుతాడు. అంచేత గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా ఈ రెండు విషయాలు మర్చిపోకూడదు. ప్రకృతి ప్రతీదీ మనకి బోధించడానికి, నేర్పడానికి, తెలియ చెప్పడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఎన్నిటి నుంచో నేర్చుకోవచ్చు. Patriji గారు కూడా చెప్పారు చాలా సందర్భాల్లో, పిల్లల నుంచి నేర్చుకోవచ్చు, ప్రకృతి నుంచి నేర్చుకోవచ్చు, ప్రకృతిలో ఉన్న జీవరాశుల నుంచి నేర్చుకోవచ్చు.
పల్లెటూరు వాళ్ళ నుంచి నేర్చుకోవచ్చు అని ఇవన్నీ కూడా చెప్పారు. మన మేడము పుస్తకం కూడా రాశారు కదా, దత్తాత్రేయుల వారి ఇరవై నాలుగు మంది గురువులని. ఆ దృష్టిలో ఆ కోణంలో చూడాలి మనం. చూస్తే అన్నీ మనకు అర్థమవుతాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అందుకే నేను చెప్పడం జరిగింది, మీ కష్టాల్లోంచి కూడా నేర్చుకోవచ్చు. మీకు వచ్చిన కష్టం నుంచి, నష్టం నుంచి, అవమానాల నుంచి పాఠాలు నేర్చుకోవాలి. ఎన్ని పాఠాలు నేర్చుకుంటే దైవత్వం వస్తుందండి. ఎన్ని నేర్చుకోవాలని అడు అడగచ్చు, కానీ ఎంత నేర్చుకుంటే అంత ఎదుగుతారండి. ఒక మానవుడు మాధవుడు కావాలి అంటే, మాధవుడు అంటే గుర్తెట్టుకోండి, సృష్టికి ప్రతి సృష్టి చేయగలిగిన వాడు. ఎంత అనుభవం ఉండాలి. మీరు చూడండి, ఓ సెల్ ఫోన్ తయారు చేయాలంటే ఎంత టెక్నాలజీ ఉండాలి, ఎన్ని నేర్చుకోవాలి. మరి సృష్టికి ప్రతి సృష్టి చెయ్యాలి అంటే ఎంత మేధస్సు ఉండాలి. ఒక మానవ శరీరాన్ని సృష్టి చేయాలి అంటే ఎంత విచిత్రం అండి ఇది. కళ్ళు చూడగలుగుతున్నాయి, చెవులు వినగలుగుతున్నాయి, బయట నుంచి వచ్చిన శబ్దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటుంది, బయట ఉన్న వస్తువుల్ని ఎలా చూడగలుగుతుంది, వాసనల్ని చూ గ్రహించగలగడం, మాట్లాడగలగడం, ఎంత టెక్నాలజీ అండి ఇది. ఏదో మానవులు కొన్న వాళ్ళ యొక్క మేధస్సుతో బొమ్మ తయారు చేయగలుగుతున్నారు, కానీ చిన్న పిల్లవాడిగా పుట్టి సంవత్సరం గడిచే కొద్దీ ఎలా ఎదుగుతూ ఉంటాడు, ఎన్ని మార్పులు వస్తూ ఉంటాయి. యుక్త వయసు వచ్చాక సంభోగించడం, తర్వాత పిల్లల్ని కనడం, ఇంత ప్రాసెస్సే జరుగుతుందే. ఇవన్నీ బొమ్మ చేయగలదా? నువ్వు ఏ సైజు బొమ్మ చేస్తే ఆ సైజు బొమ్మే ఉంటుంది. రోబోట్స్, బాలుడ్ రోబోట్ చేస్తే బాలుడ్ రోబోటే ఇంకా పర్మనెంట్గా. ఈ మార్పులన్నీ రావు కదా. బొమ్మకు జుట్టు ఎదుగుతూ ఉంటుందా? అది క్రాప్ చేయించుకోగలరా? జుట్టు పెట్టగలరు. ఎవడైనా జుట్టు గురిగేస్తే ఆ రోబోట్ జుట్టు మళ్ళీ మొలవదు. అది మానవుడు గుండు గీయించుకున్నా మళ్ళీ ఎలుగుతారు. ఎంత టెక్నాలజీ అండి అది, ఆశ్చర్యం. అంటే ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, అటువంటి జీవుల్ని, జాతుల్ని అన్నిటినీ సృష్టించగలిగే స్థాయికి ఎదగడమే పూర్ణాత్మ కావడం అంటే. అప్పటిదాకా జన్మలు తీసుకుంటూనే ఉండాలి. అంటే ఎన్ని నేర్చుకోవాలి, ఎంత నేర్చుకోవాలి. మనం ఏమనుకుంటాం, నేర్చుకున్నదే ఎక్కువైపోయింది అనుకుంటాం. నేర్చుకున్నది ఎక్కడ సరిపోతుందండి? ఎంత నేర్చుకున్నా ఇంకా నేర్చుకోవాల్సింది ఉంటూనే ఉంటుంది. అద్భుతమైన సృష్టి అండి. బుద్ధి జ్ఞానం రెండూ ఉండవలసిందే. అందుకే పదే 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 చెప్తున్నాను నేను, ధ్యానం మానద్దు, భీమవరం మానద్దు. మంచి అవకాశం ఉంది మనకి, ఉపయోగించుకోండి. అందరు గొడవ మనకు అనవసరం.
ఆత్మలమైన మనం మనం ఇంకా ఎదగడానికే ఈ జన్మ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత అన్నీ ఉంటాయి. పాఠాలు నేర్చుకుంటూ ఇంకా ఎదుగుతూ ఉంటాం, ఎన్నో నేర్చుకుంటూ ఉంటాం, నేర్చుకోవాలి కూడా. అంచేత నా వాళ్ళు అనుకున్న వాళ్ళకి సలహా ఇవ్వండి, ఒత్తిడి చేయొద్దు, వాళ్ళని బలవంతం పెట్టద్దు. ఇంకో యాభై జన్మలకో వంద జన్మలకో నేర్చుకుంటారు, మనమేం చేస్తాం. అంచేత మరి ఈ జన్మలో ఎన్నో తెలుసుకోవాలి. అందుకే ప్రకృతి ఏం చేస్తుందంటే మన దృష్టి తెలుసుకోవడం మీద, నేర్చుకోవడం మీద పెట్టాలనే అది అర్థం కావట్లేదు. ఈ మాయలో పడిపోయి ఈ సంసారం నాది, ఈ ఆస్తులు నావి, ఈ సంపదలు నావి, ఈ పదవులు నావి, ఈ గొప్ప ఉద్యోగం నాది, ఈ మాయలో పడిపోయి అదే జీవితం అదే గొప్ప అనుకుంటూ వాటిలోనే మునిగిపోతున్నాం. అది కాదు నాయన, ఏమి ఉండవు. నీకు ఏది కనిపిస్తుందో అన్నీ అదృశ్యమైపోయేవే, వాటి వెనకాల పరిగెత్తకు అని చెప్పి తెలియపరచడానికే ఈ కళ్ళండి. అది అంచేత మరి రేపు ఈ కళల ద్వారా ప్రకృతి మనకు చేసే ఇంకొక ఉపకారం రేపు తెలుసుకుందాం. ఇప్పుడు రెండు తెలుసుకుందాం, ఇంకోటి రేపు తెలుసుకుందాం. ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.